No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకునేవారు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. కుదరని పక్షంలో 1-2 సార్లు జాగ్రత్తగా చెక్ చేసుకొని ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్న పెట్టలు మొత్తం కూడా టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన మంచి డబుల్ బాడీ కలిగిన మంచి వాటాల్లో సంబంధించిన పెట్టలు ఫ్రెండ్స్. అన్నీ కూడా లైన్లు మంచికి సంబంధించినవిగా మనకు తెలుసు. మోక్ష ఫార్మ్స్కి సంబంధించిన పెట్టల క్వాలిటీలు ఎలా ఉంటాయి ఏంటనేది మీరు కంటిన్యూస్గా చూస్తూనే ఉన్నారు. ఎందుకంటే ప్రతిరోజు రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ వస్తూనే ఉన్నాయి. ప్రతి ఒక్క పెట్ట కూడా అన్నీ కూడా టాప్ క్వాలిటీ పెట్టలు అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది ప్రతి ఒక్క వీడియోలో కూడా. అది కూడా రీజనబుల్ కాస్ట్లో ఫ్రెండ్స్. బయట ఉన్న మార్కెట్తో పోల్చుకుంటే చాలా రీజనబుల్ కాస్ట్లో అందిస్తూ ఉన్నారు. కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. ఈరోజు ఈ వీడియోలో అయితే మొత్తం 5 పెట్టలు ఉన్నాయండి. 5 పెట్టలు కూడా మంచి డబుల్ బాడీలు, మంచి వాటాలు, మంచి సైజులకు సంబంధించిన పెట్టలు అన్నీ కూడా టాప్ క్వాలిటీ పెట్టలుగా చెప్పడం జరిగింది. ఈ 5 కూడా బల్క్ సేల్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ 5 పెట్టలు వచ్చేసి ఒక్కొక్క పెట్ట ధర వచ్చేసి 5,000 రూపాయలుగా చెప్తున్నారండి. 5 పెట్టలు ఉన్నాయి బల్క్ సేలు. 5 పెట్టలు కనుక మీరు కలిపి తీసుకున్నట్లయితే కొంచెం డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు ఖచ్చితంగా. ప్రతి ఒక్క వీడియోలో ప్రతి ఒక్క పెట్టకు కూడా డిస్కౌంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఈ 5 పెట్టలకు కూడా డిస్కౌంట్ అయితే కొంచెం కొంచెం ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారు 5 పెట్టలు బల్క్గా తీసుకున్న వారికి. అలాగే ట్రాన్స్పోర్టేషన్ అయితే ఏపీ, తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే చేస్తారు. అడ్రస్ వచ్చేసి గుంటూరు జిల్లా అండి. గుంటూరు దగ్గరలో ఉన్న చిలకలూరుపేట దగ్గరలో ఉన్న మాటూరు నుంచి మోక్ష ఫార్మ్స్ వచ్చేసి ఫస్ట్ బ్రాంచ్ అది. ఒకవేళ మీరు కనుక ఖచ్చితంగా నచ్చి తీసుకోవాలనుకుంటే వీడియో టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చండి. 2 నెంబర్స్ ఉంటాయి, 2 నెంబర్స్ ఉంటాయి. ఏ నెంబర్కైనా కాల్ చేసి కనుక్కోవచ్చు. తప్పకుండా మీకైతే మంచి ధరలు, మంచి రీజనబుల్ కాస్ట్లు అందిస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. Thank you friends. Please subscribe my channel. జై శ్రీరామ్.